మీరు కానీ మీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎన్నడూ ద్రాక్షరసం తాగబాకండి. నా మాట వినండి, దేవునికి విరోధమైన కార్యం చేయబాకండి. మా పితరులు మాకు కొన్ని ఆజ్ఞాపించారు, ఆజ్ఞలు మీరం. ఆడా మొగనే తేడా లేకుండా, పిల్ల పెద్ద తేడా లేకుండా మేము ఈ కార్యక్రమం చేయము అని చెప్పి వాళ్ళు దైవజనుడైన యిర్మీయాతో చెప్పారు. ఈ మాటలు ఆకాశమందున దేవుడు వినడం మొదలుపెట్టాడు. మా దేవుడైన యెహోవా మాకు చెప్పారని చెప్పలే వాళ్ళు, మా పితరులు మాకు చెప్పారు. ఆ రెండో పేజీలో ఇశ్రాయేలు గుంపు ఉన్నారు. వాళ్ళు మాటి మాటికి ఏమంటారో తెలుసా? మా దేవుడైన యెహోవా మాకు చెప్పినట్లుగా, మా మోషే మాకు ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారం అంటారు వీళ్ళు. కానీ వీళ్ళేమంటున్నారు తెలుసా? దేవుని ఎరగని జనాంగం పరిశుద్ధులతోనూ ఇజ్రాయేలుతో సంచారం చేసి ఓ నీతి కలిగిన జీవితాన్ని జీవించి అక్కడికి వెళ్ళాక మేము మా పెద్దలు చెప్పారయ్యా ద్రాక్షరసం తాగం, అంత మాత్రమే కాదు మేము పరవాసిగా ఉంటాం కానీ గుడారాల్లో బ్రతుకుతాం కానీ పొరపాటును కూడా మేము ఇల్లు కట్టుకొను. మమ్మల్ని పోషించే ఒక ఆయన ఉన్నాడు, ఆయన పోషిస్తాను అన్నాడు గనక విత్తనాలు వెయ్యం అంటూ పెద్దలు నిర్ణయించిన నిర్ణయానికి కట్టుబడ్డారట. వెంటనే ఆకాశమందున దేవుడు చూచి, ఆహా, నా ప్రజలకి తెలివి ఉంటే బాగుండేది కదా, నా ప్రజలు ఎంత కట్టడిగా ఉంటే బాగుండేది కదా. మీకు ఉదాహరణకు ఒక మాట చెప్పనా? ద్రాక్షారసం వాళ్ళ కళ్ళ ముందు పోయబడింది. ఆ ద్రాక్షారసం కళ్ళ ముందు పోయబడితే ముగ్గురు మనుషులు ఉన్నారు, దానియేలు, అతగాడితో ముగ్గురు స్నేహితులు షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు. వాళ్ళు అన్న మాట ఏమిటో తెలుసా? అయ్యా, ఈ ద్రాక్షారసం రాజుగారు త్రాగింది, అది మాకిచ్చారు, కానీ దీని చేత మా జీవితాన్ని అపవిత్రపరచుకోం, దీని వలన మా జీవితాన్ని దేవునికి విరోధంగా మార్చుకోం, దీని వలన దైవ సన్నిధి ఉగ్రతను మేము తెచ్చుకోం అంటూ వాళ్ళు నిష్టగా నిలిచారు. అదే గుంపులు వేల మంది వెళ్ళారుగా బానిసలు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? తగుదునా అని మొదలుపెట్టి పోసిన దానికంటే ఎక్కువే అడిగి మహాగా ద్రాక్షారసం తాగడం మొదలుపెట్టారు. దేవుని దీవెనలు మనం పొందాలి అని ఎప్పుడు కోరుకున్నా దేవునికి ఇష్టం కాని కార్యాలు ఏమీ మనం పూనుకోకూడదు. మన ఆత్మీయ జీవితాన్ని మత్తులోకి తీసుకుని వెళ్ళి ఆసక్తిని చంపే దౌర్భాగ్య కార్యక్రమాలు చేయకూడదు. అన్నిటికంటే విశేషం ఏమిటంటే, నీ భక్తికి నాశనం చేసే మత్తు ఏదైనా సరే ఆ మత్తు వలన నీవు నాశనం అవుతావని మీరు మత్తులు కాక అనే మాట వాడతాడు. కొంతమందికి ధనం మత్తు ఉంటుంది, కొంతమందికి కులంతో కూడిన మత్తు ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా ఉంటాయి. ఆ తర్వాత ద్రాక్షారసం తాగకుండా దానియేలు స్నేహితులు కొన్ని రోజులు శాకాహారం తిన్నాక వాళ్ళు రాజు ఎదురుకు వస్తే అక్కడ ఒక సాక్ష్యాన్ని చక్కగా రాసి పెట్టాడు. ఏమనో తెలుసా? మత్తుకు దూరంగా ఉంటూ భక్తిని మాత్రం కాపాడుకున్న వీరి ముఖాలు ఎంత చక్కగా ప్రకాశిస్తున్నాయి. వారు జ్ఞానంతో నింపబడ్డారు.